బ్లాక్ హోళ్ల అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన వాస్తవం. ఒక్కసారి ఊహించండి. సమయం అక్కడ నెమ్మదిగా కదులుతుంది. వెలుతురు కూడా తప్పించుకోలేదు. అంతరిక్షపు నియమాలే పూర్తిగా మారిపోతాయి. ఇది భయానకమైన, అలాగే ఆశ్చర్యకరమైన బ్లాక్ హోళ్ల ప్రపంచం. బ్లాక్ హోల్ ఆకర్షణ, గ్రావిటీ అంత బలంగా ఉంటుంది, అది వెలుతురునే బంధించగలదు. ఆల్బర్ట్ ఐన్స్టైన్ GeneralRelativity సిద్ధాంతం ప్రకారం బ్లాక్ హోల్ ఈవెంట్ హొరైజన్ దగ్గరికి వెళ్ళినప్పుడు సమయ వక్రీభవనం, Time Dilation తీవ్రంగా ఉంటుంది. బ్లాక్ హోల్ దగ్గర గడిపిన కొన్ని నిమిషాలు బయట ప్రపంచానికి వేల లేదా లక్షల సంవత్సరాలుగా అనిపించవచ్చు. మీరు అక్కడే ఉండగా విశ్వం మీ కళ్ల ముందే వేగంగా మారిపోతుంటుంది. బ్లాక్ హోల్ లోపల సింగులారిటీ ఉంటుంది. అది అపరిమిత సాంద్రత గల ప్రాంతం. అక్కడ భౌతిక శాస్త్రపు నియమాలు కూడా పనిచేయవు. అవి కేవలం గ్రహించే రహస్యమైన స్థలాలు మాత్రమే కాదు. ఇవి విశ్వంలోని అతి గొప్ప మిస్టరీలకు ద్వారాలు. ఫిజిక్స్, కాలం, మన అస్తిత్వం గురించి మనం ఇప్పటివరకు నేర్చుకున్న ప్రతిదాన్ని బ్లాక్ హోళ్లు సవాలు విసురుతున్నాయి.